Hi hello welcome back to Tejus Kitchen. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి rava laddu recipe. ఈ రవ్వ లడ్డూలు చాలా సాఫ్ట్గా వస్తాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. సో ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూద్దాము. కానీ అంతకంటే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. దీనికోసం ముందుగా ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి కాజు, కిస్మిస్ వేసుకోవాలి. వీటిని బాగా వేయించుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేగాక వీటిని పక్కకు తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి నెయ్యి కాస్త ఎక్కువే వేసుకోవాలి. మనం నెయ్యి ఎంత ఎక్కువ వేస్తే మనకి రవ్వ లడ్డూలు కూడా అంత సాఫ్ట్గా ఉంటాయి. స్మెల్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులోకి ఒక కప్పు వరకు రవ్వను వేసుకొని బాగా వేయించుకోవాలి. రవ్వ కలర్ అనేది చేంజ్ అవ్వాలి. సో ఇలా రవ్వ కలర్ అనేది ఇలా కొద్దిగా బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి వన్ కప్ రవ్వకి వన్ కప్ షుగర్ వేసుకుంటున్నాను. కొద్దిగా షుగర్ ఎక్కువ కావాలంటే మీరు వన్ అండ్ హాఫ్ కూడా వేసుకోవచ్చు. ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని షుగర్ మొత్తం కరగనివ్వాలి. ఈ షుగర్ సిరప్ ఒక తీగ పాకం వచ్చేంత వరకు కరిగించుకుంటే సరిపోతుంది. ఇలా తీగ పాకం అనేది రావాలి. ఇప్పుడు అందులోకి ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా బాంబే రవ్వని, అందులోకి వేసుకొని కలిపేసుకోండి. ఇదే రవ్వలోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా కలుపుకున్నారు కదా, ఇందులోకి పాలని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ కలుపుకోవాలి. పాలు యాడ్ చేయడం వల్ల మనకి rava laddu అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి.
పాలని ఒకేసారి ఎక్కువ యాడ్ చేయకుండా మనకి క్వాంటిటీని బట్టి ఎంత కావాలో అంత యాడ్ చేసేసుకోండి. ఒకటేసారి క్వాంటిటీ ఎక్కువ వేసామంటే రవ్వ అనేది లూజ్ అయిపోతుంది. సో చూస్తూ కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ కలుపుకోవాలి. వీడియోలో చూస్తుంటే మీకు రవ్వ అనేది లూజ్ అయిపోయినట్టు అనిపిస్తుంది. కాకపోతే చల్లారాక మనకి రవ్వ లడ్డుకి ఎలా కావాలో అలా రెడీ అయిపోతుంది అనమాట. దీన్ని మూత పెట్టుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. కొద్దిగా చల్లారాక చూసారా, ఇది ఒక్కసారి కలుపుతుంటే మనకి అప్పుడు లూజ్గా అనిపించింది, ఇప్పుడు కొద్దిగా గట్టిగా అయింది కదా. ఒక్కసారి దీన్ని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు లడ్డూలు అనేది ఒకే సైజులో రావడానికి నేను ఇక్కడ ఒక టిప్ చెప్తున్నాను. ఇలాంటి ఒక రౌండ్గా ఉన్న స్పూన్ తీసుకొని దానికి కొద్దిగా నెయ్యి నెయ్యి అప్లై చేయండి. నెయ్యి అప్లై చేసి దీంట్లోకి రవ్వని తీసుకొని మనకు లడ్డూలా చేసుకుంటే రవ్వ లడ్డూలు అనేవి అన్నీ సేమ్ సైజులో వస్తాయి. అండ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. షేప్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలా తీసుకొని దీన్ని లడ్డూలా చుట్టేసుకోవడమే. ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇలానే మిగతా అన్నిటిని ప్రిపేర్ చేసి పెట్టేసుకోవడమే. సో చూసారు కదా సాఫ్ట్గా రవ్వ లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. Thank you for watching my video. Don't forget to subscribe to my channel.